Hi viewers, Kolkata doctor చనిపోయిన తర్వాత చాలామంది ఆమె ఫోటోలు వైరల్ చేశారు. ఎలా? ఆమె ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఓపెన్గా ఉండటం వల్ల. అందులో ఆమె పర్సనల్ విషయాలు కూడా నీకు కొన్ని, దాంతో వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది వచ్చిద్దని ఒకటి, ఈమె ఫోటోలు అంతా ఎవడ పడతాడు అడ్డదిడ్డంగా, కొంతమంది బూతులు మాట్లాడదు అనుకున్నాం కదా, కంట్రోల్ చేసుకుంటున్నా, గలీస్తనంగా Dark Comedy అంటూ పిచ్చి పిచ్చిగా పాపం అమ్మాయిని ఘోరాతి ఘోరంగా తక్కువ చేసి మాట్లాడుతూ పోస్టులు పెడతా ఉన్నారు. అసలు ఆ అమ్మాయి ఫోటో దొరకపోతే then అందుకని ఇంక ఇమ్మీడియట్గా ఆ అమ్మాయి ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వాళ్ళ ఇంట్లోతో మాట్లాడి, ఆ మొబైల్ ఉంది కదా, సో దాన్ని పాస్వర్డ్స్ అవన్నీ ఓపెన్ చేసేసి మొత్తానికి ఆ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని బ్లాక్ చేయటం కావచ్చు, డిలీట్ చేయటం కావచ్చు, హైడ్ చేయటం కావచ్చు చేసేసారు. సో ఇప్పుడు ఆ డాక్టర్ ప్రజెంట్ నిర్దోష, నిర్దయ, నిర్భయ, మన దగ్గర దిశ ఎలానో అక్కడ ఆ డాక్టర్ సంబంధించి అభయ అంటున్నారు. సో ఆ అభయకు సంబంధించి ఏ పర్సనల్ డీటెయిల్స్ ఇంకా కనపడవు, వినపడవు, ఓన్లీ కేసు సంబంధించి ఫాలోఅప్ అదంతా. ఇక ఈమెకు సంబంధించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం కదా, పాపం 13 సంవత్సరాలుగా ఫ్రెండ్షిప్, లవ్, రేపు నవంబర్లో పెళ్ళి. పాపం అసలు అతనైతే ఇప్పటికీ నార్మల్ కాలేదంట. ఇక ఈమె ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఈమెకు సంబంధించి హ్యాండ్ రైటింగ్ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. అసలు ఆ ముత్యాలంటి అక్షరాలు Indian Medical Association, Supreme Court and health department అంతా చెప్పింది ఏంటి, ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాస్తున్నాడు అంటే అందులో ఉన్న మెడిసిన్ ఈజీగా అర్థం కావాలి, అంతే తప్ప కోడి గీతలు గీయటం కాదని చెప్పేసి అన్నారు కదా. ఈమె రాసిన రాత చూసేసి పాపం వాళ్ళ ఫ్రెండ్స్ అంటూ ఉండేవాళ్ళంట సరదాగా ఆట పట్టిస్తూ, ఏ నువ్వు డాక్టర్ కావు, నువ్వు డాక్టర్ కావు, ఏంటి అక్షరాలు ఏంటి అసలు డాక్టర్ రాసేవనేవి, ఇలా నువ్వు డాక్టర్ కావని ఆట పట్టించేవాళ్ళంట. ఇప్పుడు పాపం తెగ బాధపడుతున్నారు. ఎంతగా అంటే మేము సరదాగా ఆట పట్టించాం నువ్వు డాక్టర్ కావు డాక్టర్ కావని, కానీ డాక్టర్ కావంటే ఇలా అర్ధాంతరం చనిపోద్ది అనుకోలేదండి అని చెప్పేసి పాపం వాళ్ళు తెగ ఏడుస్తున్నారు. ఇక ఈమెకు సంబంధించి హాస్టల్ విషయానికి వద్దాం. ఈమె ఉన్నప్పుడు హాస్టల్లో ఆన్ యావరేజ్ అరౌండ్ ఇంటి నుంచి వచ్చేది, బట్ రెస్ట్ తీసుకునే హాస్టల్ అంటే వీళ్ళు కొన్ని రూమ్స్ ఉంటాయి ఆల్రెడీ, అక్కడ నర్సులు డాక్టర్లు మొత్తానికి సంబంధించి హాస్టల్లో నేను చెక్ చేసిన దాని ప్రకారం 200 మంది అరౌండ్ ఉండాలి. ఇన్సిడెంట్ జరగడానికి ముందు కూడా 170 మంది దాదాపు ఉండేవాళ్ళట. ఇప్పుడు ఎంతమంది అంటే 16 మందో 14 మందో ఉన్నారు. సో ఆల్మోస్ట్ అంతా వెకేట్ చేశారు. అంటే రక్షణ లేదు అన్నది ఒకటి, అండ్ ఏ క్షణం ఏది జరిగితే కూడా వాళ్ళు ఊహించలేకపోతున్నారు. మేబీ ఎంక్వైరీ అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు రావచ్చు, ఇలా రకరకాలుగా. సో హాస్టల్ వెకేట్ చేసి అండ్ ఈమెకు సంబంధించినటువంటి అకౌంట్స్ డిలీట్ చేశారు. అండ్ గతంలో తలుచుకొని పాపం ఈమె గురించి అల్లాడిపోతున్నారు. ఇప్పుడు వాళ్ళంతా కోరుకున్నది ఒకటేనండి, సమాజం నుంచి మీరు సపోర్ట్ ఇవ్వకపోయినా పర్వాలా, ఆమె గురించి తేడాగా మాట్లాడొద్దు, ఆమె ఫోటోలు వైరల్ చేస్తూ పిచ్చి పిచ్చిగా చేద్దాం ఒకటి. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఆమె ఆత్మ శాంతించేలా వాళ్ళ కుటుంబానికి మీరు న్యాయం చేయాలి అన్నది. అండ్ యావత్ దేశమంతా కోరుకున్నది ఒకటే, ప్రాణాలు పోసే డాక్టర్ అయ్యా, మనిషి ప్రాణాలు నిలబెట్టే డాక్టర్ అయ్యా, దేవత లాంటిది. అటువంటి దేవత ఎంత ఘోరంగా చంపారు. ఆ చంపిన వాళ్ళకి సపోర్ట్గా ఇండైరెక్ట్గా డార్క్ కమ్యూనిటీ ఈమె గురించి ఘోరంగా చేస్తున్నారయ్యా, ఈ రకంగా వాళ్ళని వదలొద్దే అని చెప్పేసి ఇది ఆల్రెడీ సోషల్ మీడియా మీద నిఘా పెట్టున్నారు. ఎవరైతే ఈమె గురించి తేడా పెట్టున్నారో వాళ్ళని పట్టుకొని లోపల కూడా వేస్తామని అంటున్నారు. సో ఆమె అకౌంట్ డిలీట్ అవ్వడానికి కారణం ఏంటంటే అందులో పర్సనల్ డేటా ఉంది కాబట్టి. అండ్ హాస్టల్ వికెట్ చేస్తున్నారు ఎందుకు ఏంటంటే భయభ్రాంతులు గురవుతున్నారు, సేఫ్టీ అనేది లేదని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. అండ్ కొత్త ప్రిన్సిపాల్ వచ్చినా కొత్తగా మేనేజ్మెంట్ ఒకళ్ళు కొంతమంది అటు ఇటు మార్పులు చేర్పులు అయినా వాళ్ళకి నమ్మకం అయితే రావట్లా. ఆర్జీకర్ మెడికల్ కాలేజీ సురక్షితం కాదన్న ఫీలింగ్లోనే చాలామంది ఉన్నారు.